అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఇవాళ వీడియోలో నేను మొన్న ట్వంటీ నైన్కి వెళ్ళినటువంటి ఎలక్ట్రిక్ ఎక్స్పోలో ఏమేమి చూసినాను మరియు అందులో ఉన్నటువంటి ఐటమ్స్ ఏమేమి వచ్చినాయని ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనం ఇందులోకి వెళ్ళాలంటే ఫస్ట్ ఇందులో మనం మనం స్కాన్ చేసి మనం రిజిస్ట్రేషన్ కావాలి, ఇందాక చూపెట్టినటువంటి బోర్డులో. అయితే ఇది మేము అనుకోకుండా వెళ్ళాము. ఇది నేను ఫస్ట్ మేము కేబుల్ ఎక్స్పోకి పోతే అక్కడ ఇది జరుగుతుంది, ఇది మనకు ఎలా యూజ్ అవుతుంది, మన సబ్స్క్రైబర్లకు చాలా యూజ్ఫుల్ అవుతుందని ఈ వీడియో చేయడం జరుగుతుందండి. ఇది hyderabad లో ట్వంటీ నైన్త్కి జరిగినటువంటి ఎలక్ట్రిక్ ఎక్స్పో. ఇప్పుడు మనం చూస్తున్నది ఫిన్క్యాబ్ కంపెనీకి సంబంధించిన పైప్స్, ఫ్యాన్స్, కేబుల్స్ చూడొచ్చు. ఇక్కడ ఎంత హెవీ కేబుల్స్ ఉన్నాయో. ఇది మనకు ఈ ఎక్స్పోలో వీళ్ళు ఇలా కంపెనీకి సంబంధించిన ప్రొడక్ట్స్ అనేవి ఇక్కడ మనకు ఎక్స్పోను చేయడం జరుగుతుంది. ఇక్కడ వీళ్ళ కంపెనీస్ ఇలాంటి lights, gate lights, cables, heavy cables అనేటివి చాలా వరకు ఉన్నాయండి. ఇది డీలర్లకి, ఎలక్ట్రీషియన్లకి మాత్రం చాలా వరకు యూజ్ అవుతుంది. ఇది వాళ్ళకైతేనే, ఎందుకంటే వాళ్ళు డీలర్షిప్ తీసుకోవాలనుకున్నా కానీ, లేదా ఇంకా ఏవైనా మనం కస్టమర్లకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి వీళ్ళకు చాలా వరకు యూజ్ఫుల్ అవుతుందండి. ఎలక్ట్రీషియన్ వాళ్ళకు కూడా కస్టమర్లకు చెప్పడానికి చాలా వరకు యూజ్ అవుతుంది. మేము ఈ ఇందులో విజిట్ చేయడం జరిగింది. చాలా వరకు కంపెనీలు వచ్చినాయి. R R cables, Kia cables, Anchor, Panasonic, చాలా కంపెనీలు అనేటి ఈ ఎక్స్పోలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. జిఎం, గోల్డ్ మెడల్. ఇప్పుడు వచ్చేసింది ఇవి టూల్స్ అండి. ఈ టూల్స్ కూడా చాలా వరకు మనకు అవైలబుల్లో, మన ఏరియాలో అవైలబుల్ లేనటువంటి టూల్స్ అనేది నేను అక్కడ చూడడం జరిగింది. చాలా వరకు అంటే చాలా వరకు చాలా కంపెనీలు వచ్చినాయి. ఇప్పుడు మీకు కనబడుతుంది కదా ఈ గ్లౌజ్ వచ్చేసి, ఇది మనకు పవర్ వర్క్ చేస్తున్నప్పుడు చాక్ కొట్టకుండా చేతిలోకి వేసుకోవడం కోసమే ఇవి ఇక్కడ ఈ కంపెనీ వాళ్ళు తయారు చేశారని చెప్పారు. చాలా వరకు మంచి కంపెనీ. అయితే నేను ఇక్కడ తీసుకుందాం అనుకున్నా కానీ వాళ్ళు ఇక్కడ ఇవ్వలేదు. వాళ్ళు మీరు ఆర్డర్ చేసుకోండి ఇస్తామని చెప్పారు. చూడొచ్చు ఇక్కడ ఎన్ని రకాల కటర్స్, ప్లేయర్స్ ఎన్నో రకాలు ఉన్నాయో. ఇవి ఒక ఇందులో ఇక్కడ నేను బయట ఎప్పుడు చూడని రకాలటువంటి టూల్స్ అనేది ఇక్కడ చూడడం జరిగింది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా ఉంటుందట. మీరు ఒకవేళ చూడాలనుకుంటే హైటెక్ సిటీలో ఉన్నటువంటి హైటెక్స్లో హైటెక్ సిటీ దగ్గర ఉన్నటువంటి హైటెక్స్లో మనకు ఇది ఈ ఎక్స్పో అనేది నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఉంటుందట. మీరు కూడా వెళ్ళి చూడొచ్చు ఎవరైనా. ఇక్కడికి ఓన్లీ ఎలక్ట్రీషియన్లే కాదు, ఎవరైనా కానీ డీలర్స్ కానీ ఎలక్ట్రీషియన్స్ కానీ ఎవరైనా కస్టమర్స్ ఎవరైనా కానీ మనం రిజిస్ట్రేషన్ చేసుకొని అక్కడే రిజిస్ట్రేషన్ ఫ్రీ రిజిస్ట్రేషన్ చేసుకొని విజిట్ చేయొచ్చు. ఇది కాప్కో సంబంధించిన మన కండెన్సర్లు, కెపాసిటర్లు కంపెనీ. ఇది మనం ఈ కెపాసిటర్లు కెపాసిటర్లు మనం చాలా వరకు మన త్రీ హెచ్ మనం వాడినాం. ఇది మన అగ్రికల్చర్ మోటార్లకు చాలా వరకు యూజ్ అవుతాయి. ఇందులో హెవీ అంటే పెద్ద పెద్ద ఇండస్ట్రియల్లో యూజ్ చేసేటి కండెన్సర్లు కూడా ఉన్నాయి, కెపాసిటర్లు ఉన్నాయి. ఇవి ఇక్కడ మనకు కనబడుతున్నాయి. ఇది ఫ్యాన్కు ఫ్యాన్కు సంబంధించినవి, కూలర్లకు సంబంధించినవి, హెవీ మోటార్లకు మన ఇంట్లో వన్ ట్వంటీ వన్ హెచ్పి మోటార్లకు సంబంధించిన కండెన్సర్లు కూడా ఉన్నాయి. ఈ జైనెక్స్ ఎలక్ట్రికల్, ఆర్జీ ఎలక్ట్రికల్ సంబంధించిన ఇవన్నిటి సేఫ్టీ. ఇవన్నీ మనకు మీరు లైట్స్ దగ్గర ఏది ఎక్కడ చూసారంటే మనకు పెట్రోల్ బంకులో ఇందాక చూపెట్టినవి మీరు చూడొచ్చు. ఇవి లైట్స్ అండి. ఇవి చాలా వరకు హెవీ. ఇవి మన సామాన్యులు మనం కొనలేము, ఎందుకంటే ఇవి కేవలం జస్ట్ ఇండస్ట్రియల్ పర్పస్గా యూజ్ చేసేటువంటి లైట్స్. ఇది కింద కనబడేటి పైన ఫ్యాన్స్ ఉంటాయి కదా, ఇండస్ట్రియల్కి సంబంధించినవి పైన తిరుగుతాయి, వీటికి సంబంధించిన ఇవి. మీకు జస్ట్ ఇవి చూపించడం కోసమే నేను ఈ వీడియో తీయడం జరిగింది. ఇందులో మనకు కియా కూడా ఉంది. కియా మనకు సంబంధించింది అది తెలుసు. మన కేబుల్స్ కూడా ఇందులో ఉంటాయి. మనం వాడే కేబుల్స్ కూడా ఇది తయారు చేయడం జరుగుతుంది. ఇవి వచ్చేసి టూల్స్. ఇది తపారియా ఉన్ను డి నీర్స్ కంపెనీకి సంబంధించిన టూల్స్ మనం చూస్తున్నాము. ప్లేయర్స్, బిట్లు, bit rods, screw drivers, testers, బే బిట్లు, మళ్ళీ యాక్సా బ్లేడ్లు, టేపులు సంబంధించిన ప్రతి ఒక్కటి అనేది చాలా వరకు ఉన్నాయండి. ఈ ఈ ఎక్స్పోలో చాలా వరకు నేను చూడనటువంటి ప్రొడక్ట్స్ అనేవి చూడడం చాలా మంచిగా అనిపించింది ఇక్కడికి రావడం. అది ఇంకోటి చూడొచ్చు, ఇక్కడ మనకు ఒమేగా మనం వాడే వాటర్ టేపు కూడా చూడండి. అదే టెన్ మీటర్స్ అట. చాలా వరకు మంచి హెవీగా ఉంది. ఇవి మనకు ఇండస్ట్రియల్లో కానీ, సింగరేణిలో కానీ, లేకపోతే వేరే వాటిలో వీటిని యూజ్ చేయడం జరుగుతుంది. ఇది మనకు చూడొచ్చు, డీనియర్స్ కంపెనీకి సంబంధించిన ఒమేగాకు సంబంధించినవి టేపులు, మెరాకిల్స్, కింగ్ స్టోన్, తపారియా, ఒమేగా స్టూడియోకి సంబంధించినవన్నీ ఇక్కడ కనబడుతుంది కదా. ఈ రబ్బర్స్ వచ్చేసి మనకు గ్లాస్ ఫిట్టింగ్ చేస్తారు కదా, లీకేజ్ లేకుండా మనకు డోర్స్కి ఏది వెంటిలేటర్స్ కానీ మన కిటికీలకు పెట్టేటువంటి ఆ రబ్బర్ అది. ఇది యాంకర్ పానాసోనిక్, ఇది అందరికీ తెలిసిన కంపెనీ. దీంట్లో గ్రీజర్ ఉంది చూడొచ్చు. గ్రీజరు, లైట్స్, స్విచ్లు, ఫ్యాన్లు ప్రతి ఒక్కటి ఇక్కడ వీళ్ళకు సంబంధించిన కొత్త ప్రోడక్ట్స్ అనేటివి ఈ ఎక్స్పోలో వీళ్ళు మనకు ఎక్స్పోజింగ్ చేయడం జరిగింది, మనకు చూపెట్టడం జరుగుతుంది. కొత్త మోడల్స్ కూడా స్విచ్లు అనేటివి రావడం జరిగింది. మిడిల్ క్లాస్ వాళ్ళకి, మనలాంటి వాళ్ళకి కూడా ఈ యాంకర్ పానాసోనిక్లో స్విచ్లు అనేటివి చాలా వరకు మంచి కంపెనీలు. ఇది మంచి కంపెనీ కాబట్టి మన మిడ్ రేంజ్లో కూడా స్విచ్లు అనేది తీసుకురావడం జరిగిందట. నేను అక్కడ వాళ్ళను తెలుసుకోవడం జరిగింది. ఇది వచ్చేసి ఎంసీబీ అండి, ఫోర్ పోల్ ఎంసీబీ కిందికి సంబంధించినది. ఇది ఐసోలేటరు.
ఇలా మనకు చాలా వరకు కొత్త కొత్త ప్రోడక్ట్స్ వీళ్ళ కంపెనీలో ఉంచి మనకు చూపించడం జరిగింది. చూడొచ్చు, ఎన్నో మోడల్స్ ఉన్నాయి ఇక్కడ. పానాసోనిక్కి సంబంధించిన కొత్త మోడల్స్, స్విచ్లు, సాకెట్స్, బోర్డులు అన్నిటి చాలా వరకు ఈ ఎక్స్పోలో పెట్టడం జరిగింది. ఇది వచ్చేసి కేబుల్, డిష్కి సంబంధించిన కేబుల్, మధ్యది ఫ్యాన్ రెగ్యులేటర్ చూడొచ్చు. ఇది U S B two hundred M A H battery, మాకు యూఎస్బి కూడా యూజ్ చేసుకునేది ఉంది. ఇది ఇంకొకటి మనకు సంబంధించింది, రైతులకు సంబంధించింది ఎల్టీఎల్టీ స్టార్టర్ ఉన్నాయి కదండి. ఇప్పుడు అందులో ఒకటి మీకు చూపించబోతున్నాను, చూడొచ్చు. ఇవి వచ్చి ఇండస్ట్రియల్ పర్పస్ యూజ్ చేసేటువంటి స్టార్టర్స్, మనకు రైతులకు సంబంధించింది కాదు ఈ స్టార్టరు. పైన మీకు చూపెడతాను. ఇంతకు ముందుకు మనకు ఎల్టీఎల్కే అని వచ్చేది కదండి, ఇప్పుడు ఎల్టీఎల్కే అని రాదంట, ఒక ఎల్కే మాత్రమే. ఎల్టీ అనేది విడిపోవడం జరిగిందట. ఇప్పుడు పైన చూపెడతా, మీకు చూడొచ్చు. ఎల్టీ అనేది రాదు, ఇక నుంచి వెళ్ళి ఓన్లీ ఎల్కే. చూడొచ్చు, పైన కనబడుతుంది. ఇంతకు ముందుకు లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటిది వచ్చింది, ఇప్పుడు is now అని ఇప్పుడు మనకు ఎల్కే మాత్రమే రావడం జరుగుతుంది. ఎల్టీఎల్కే అనేది మాత్రం ఇక నుంచి రాదట. జస్ట్ ఎల్కే ఎల్టీ అనేది రాదు, ఎల్కే మాత్రమే వస్తుంది అనేది చెప్పారు. ఇప్పుడు ఇది మనకు కొత్తగా అంటే సేమ్ ప్రోడక్టు సేమ్ క్వాలిటీ అని ఒక ఎల్టీ అనేది మాత్రమే రాదట, ఎల్ ఎల్కే మాత్రమే, వాళ్ళ ఓన్ కంపెనీ ఎల్కే కాబట్టి ఒక ఎల్కే మాత్రమే రావడం జరుగుతుందని మాకు అక్కడ కంపెనీ వాళ్ళు చెప్పడం జరిగింది. మనం వాడుతున్న ఇది అయితే మంచి స్టార్టర్ అని మీకు చాలాసార్లు చెప్పాను. ఎవరైనా కావాలనుకుంటే ఇదే స్టార్టర్ వాడండి. ఈ స్టార్టర్ అయితే మనకు ఎక్కువ రోజులు రావడం జరుగుతుంది, ఎక్కువ రోజులుగా పాడవకుండా ఉంటుంది, రస్ట్ రాకుండా ఉంటుంది. కాబట్టి ఈ ఎల్కే స్టార్టర్ వాడితే బాగా బాగుంటుందని నా అభిప్రాయం. ఇది ఎంయూ టూ అండి. ఇక్కడ చూడవచ్చు మనకు స్టార్టరు ఇది ఒక రకమైంది. చాలా కంపెనీ ఇందులో చాలా వరకు ఇండస్ట్రియల్కి సంబంధించిన స్టార్టర్స్ కూడా చాలా వరకు ఉంటాయి. ఇది ఇంకొకటి డివాల్ట్ కంపెనీకి సంబంధించిన వెల్డింగ్ మిషన్స్, కటర్స్, డ్రిల్లర్స్, ఇంకా బ్లోయర్స్ చాలా రకాల మనకు వాళ్ళకు మనకు చూపించడం జరిగింది. వాళ్ళు వాళ్ళ కొత్త ప్రోడక్ట్స్ కూడా ఇందులో లాంచ్ చేసి చూపెట్టారు. చూడొచ్చు, అక్కడ వెల్డింగ్ మిషన్ కూడా ఉంది, ఇక్కడ బ్లోయర్ ఉంది, కటింగ్ మిషన్స్. ఈ డివాల్ట్ కంపెనీ అనేది మన ఇండియన్ ప్రోడక్ట్ అయితే కాదు అని అనుకుంటున్నాను. మీకు ఏమైనా తెలిస్తే నాకు కామెంట్లో చెప్పండి. ఈ కార్డ్లెస్ డ్రిల్లింగ్ మిషన్స్ కూడా ఉన్నాయి, కార్డ్లెస్ కట్టర్స్ కూడా ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు. కార్డ్లెస్ అంటే ఏంటంటే మనం కేబుల్ లేకుండా బ్యాటరీతో నడిచేదే కార్డ్లెస్. ఇక్కడ చూడొచ్చు మ్యాలెట్ కూడా ఉంది, రబ్బరు సుత్తే.
అయితే ఇక్కడ ఈ కంపెనీలో మనం ఏదైనా కంపెనీ విజిట్ చేయాలనుకుంటే వాళ్ళు మనల్ని కాంటాక్ట్ కావాలంటే మన డీటెయిల్స్ అక్కడ ఇచ్చే ఇచ్చేస్తే సరిపోతుందండి. మన పేరు, ఊరు పేరు, మన మన ఫోన్ నెంబర్ రాస్తే మనకు వాళ్ళు ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు మన వాళ్ళ ప్రోడక్ట్ కొత్త ప్రోడక్ట్ లాంచ్ అయినప్పుడు కానీ లేకపోతే మనకు ఏమైనా అవసరమైనా కానీ వాళ్ళ నెంబర్ వాళ్ళ నుంచి మనకు ఫోన్ అనేది రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి చాంపియన్కి సంబంధించిన కేబుల్స్, వైర్స్ అండి. మన ఏరియాలో చాంపియన్ అనేటివి ఉన్నాయి. నేను మా ఊర్లో కూడా కొన్ని చాంపియన్ త్రీ ఫేస్ వైరు వాడడం జరిగింది. దీంట్లో కేబుల్స్ కూడా చూడండి, చాంపియన్ అంటే కొంచెం ఓకే బెటర్ కంపెనీ. ఇక్కడ నాకు కూడా మాత్రం లేదండి. నాకు కూడా సంబంధించిన నాకు కూడా విశాలు ఇవన్నీ అయితే కనబడలేదు నాకు. ఇక్కడ చాంపియన్ అయితే ఉంది. ఇందులో పీవీసీ పైపులు, పీవీసీ ఈ జే బాక్సులు, డి బాక్సులు అనేటివి ప్రతి ఒక్కటి మనకు అవైలబుల్లో ఉన్నాయి. ఈ ఎక్స్పోలో మాత్రం చాలా వరకు నాకు కొంత అనుభవం, ఈ కంపెనీలో ఉన్నటువంటి కొంత అనుభవం అనేది రావడం వచ్చిందని అయితే అనుకుంటున్నా. ఇది మనకు జస్ట్ మన సబ్స్క్రైబర్లు చూస్తారని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఒకవేళ నచ్చకపోతే స్కిప్ చేసి వెళ్ళిపోండి. ఇవి చాలా రకాలటువంటి పైపులు. ఇది మిడాస్ కంపెనీకి సంబంధించిన ఎల్ఈడీలు. ఇవి మనకు చూడొచ్చు. పిఓపికి సంబంధించిన మనం ఉంటాయి కదా లైట్స్, గేట్ లైట్స్, ఎల్ఈడికి సంబంధించిన లైట్లు, ఇవన్నీ చాలా వరకు బాగానే ఉన్నాయి. కానీ రేట్లు మాత్రం చాలా వరకు వాసిపోతాయి. మన మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇవి పని చేయవని నేనైతే అనుకుంటున్నా. షోకేజ్ లైట్స్ చాలా వరకు ఉన్నాయి. ఇది సేఫ్ పెట్కు సంబంధించిన ఒక ఇది ఎంసీబీ బ్రేకర్ బాక్సులు. ఇవన్నిటి మనకి ఏంటి అంటే ఇవి ఇండస్ట్రియల్కి సంబంధించిన లైట్స్, ఇండల్ ఇండస్ట్రియల్కి సంబంధించిన బ్రేకర్స్ అనేటివి ఇవి. ఇవి మన రైతులకు ఏమి యూజ్ కావు. ఒక లైట్స్ అంటే కామన్గా మన ఇళ్ళల్లో మనకు స్ట్రీట్ లైట్లో యూజ్ చేసే లైట్స్ అవి. ఇంతకు మించి మనకైతే ఇవి ఇంకా చాలా వరకు వచ్చినాయి మన రైతులకు సంబంధించినవి, కాకపోతే అన్నీ చూపించలేకపోయినా. సో ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.